Hello hi friends, welcome to my channel.
Audio Jungle.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే <clears throat> machine start అయిందనమాట. ఈ వీడియోలో అయితే ఎలా ధాన్యం నూర్పు చేసామన్నది ఈ వీడియోలో చూపించడం అనేది జరుగుతుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిషన్లోనే ధాన్యం నూర్పు చేయబోతున్నాం. మా బామర్ది నన్ను అయితే ఇక్కడ ధాన్యం నూర్పు అయితే స్టార్ట్ చేశారనమాట. చూడండి, కట్టలు అయితే తీసుకుని అయితే మిషన్లోకి వేస్తున్నారనమాట. కింద ధాన్యం పట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు చూడండి. అలాగే మిషన్ ఆపరేటింగ్ చేసే అన్ని అయితే ధాన్యం ఎలా వస్తుంది ఏంటన్నది చూస్తున్నారు చూడండి. వచ్చిన ధాన్యం అయితే ఈ విధంగా ఇలా టబ్బుల్లో అయితే నింపుకోవాలన్నమాట. నింపుకొని అది తీసుకెళ్ళేసి పక్కన ఒక తార్పన అనేది పేర్చి అనేది ఉంటున్నాము. ఆ తార్పనలో అయితే తీసుకెళ్ళి ఈ విధంగా పోసి కూడబెట్టుకోవాలి. ఇక్కడైతే మా వాళ్ళు చాలామందినే వచ్చారనమాట ధాన్యం నూర్పుకి. అంటే మేము ఒకరికి ఒకరు హెల్ప్ అయితే చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా మిషన్ ఎక్కి ధాన్యం నూర్పుకి అయితే సహాయం అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నూర్చినటువంటి ధాన్యం అయితే ఇక్కడ పోసి పెడతాం అనమాట. ఇది గంట ఆడిపించిన తర్వాత అంత ధాన్యం వచ్చింది అనమాట. చూడండి, మా వాళ్ళు అయితే చాలా అయితే చాలా కష్టపడుతున్నారు. ధాన్యం నూర్పు అంటే ఈజీ అని అనుకుంటాం కానీ కట్టలు ఎత్తడానికి అయితే దాంతోపాటు మిషన్లోకి పెట్టడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొన్నిసార్లు చేతి లోపలికి వెళ్ళినప్పుడు చేతి కూడా కట్ అయ్యే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ పని చేసేప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలన్నమాట. అండి కింద ధాన్యం పట్టుకున్న వాళ్ళకైతే పర్లేదు, బాగానే ఉంటుంది. కానీ మిషన్ దగ్గరకు ఉన్న వాళ్ళకైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, మిషన్ యొక్క నాయిస్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూడండి, మావాడు కట్టలు అయితే బాగానే ఎత్తిస్తున్నాడు కానీ నా మీద అయితే బాగా సెటాలు అయితే వేసుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే ఆడు బామర్ది అవుతాడు, బామర్దులు ఎప్పుడు అలాగే సెటర్లు వేస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి పనుల దగ్గర చాలా ఆనందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మిషన్లో ఈ విధంగా అయితే మేము ధాన్యాన్ని లోపలికి అయితే మిషన్ లోపలికి అయితే తోస్తున్నాము. ఆ తోస్తున్న సమయంలో అయితే చేతులు కూడా పట్టిస్తాయి అన్నమాట. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ధాన్యం నూర్పు అయితే సుమారుగా గంట పైన అయితే నూర్చామన్నమాట ధాన్యాన్ని. అలాగే పక్కన కూడా ఒక చిన్న కుప్ప ఉంటుంది, ఆ కుప్పను కూడా నూర్చమనేది అన్నారు అనమాట. ఏంటంటే ఇక్కడ మాకు చిన్న పొట్టి ధాన్యము, పెద్ద ధాన్యం అనేసి రెండు రకాలుగా పండిస్తారు అనమాట మా గ్రామాల్లో అయితే. పెద్ద ధాన్యాన్ని కూడా మళ్ళీ మరలా నూర్చమనేసి అనేసి అనడంతో అదొక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందనమాట.
నేను ఇంకా అయిపోయిందేమో అనేసి అనుకున్నాను కానీ అవ్వలేదన్నమాట. ఇక్కడ చూడండి, మా వాళ్ళు అయితే అక్కడ వచ్చినటువంటి తొక్కులను అయితే వేరు చేయడం అనేది జరుగుతుంది. అలాగా మిషన్ దగ్గర ఉన్నటువంటి వేస్టేజ్ కూడా జల్లెడ దగ్గర ఉంటుంది, అవన్నీ వేస్టేజ్ అంతా తీసేసి పక్కన పాడేస్తున్నారు అనమాట. చూడండి, మిషన్ బావమరిది అయితే బాగానే కష్టపడుతున్నాడు. హాయ్ కూడా చెప్తున్నాడు చూడండి. చాలా అయితే చాలా అలసిపోయాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని మీ ముందుకు మంచి మంచి వీడియోలు అయితే తీసుకుని రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు సపోర్ట్ చేస్తే తప్పకుండా మీకోసం మంచి మంచి వీడియోలు అయితే తీసుకుని రావడం అనేది జరుగుతుంది. ఫైనల్గా అయితే నూర్పు అయితే కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇంత ధాన్యం అయితే వచ్చిందనమాట. నూర్పు చేసిన తర్వాత చాలా అయితే చాలా తక్కువనే వచ్చింది అనుకుంటున్నాను. మేము కష్టపడ్డ ఫలితానికి అయితే చాలా తక్కువే అయితే ధాన్యం అనేది రావడం జరిగింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాము.